గోల్డ్ లో పెట్టాలా, సిల్వర్ లో పెట్టాలా, దేంట్లో ఇన్వెస్ట్ చేస్తే బెటర్? ఇప్పుడు బంగారం ఏమో 10 గ్రాములు వచ్చేసి ₹1,00,000 ఉంటే వెండి వచ్చేసి కేజీ ₹1,00,000 అయ్యి 20 రెట్లు తేడాతో ఉన్నాయి. దాని రెసెషన్స్ లేకుంటే ఎకనామీ ఇష్యూస్ వస్తాయో అలాంటి టైంలో మన ఎకనామీ పడిపోతూ ఉంటే కనుక గోల్డ్ వచ్చేసి పెరిగిపోతూ ఉంటుంది. నేను వాల్యూలో సేమ్ గా ఇంక్రీజ్ అవుతుంది అని చెప్పట్లేదు. హలో అందరికీ, welcome back to my channel Life of Lekha. దగ్గర దగ్గరగా ఒక సంవత్సరం నుంచి gold and silver rates compare చేసుకుంటే ఆల్మోస్ట్ 30 to 35% అయితే రిటర్న్స్ వచ్చాయి. ఇప్పుడు బంగారం ఏమో 10 గ్రాములు వచ్చేసి ₹1,00,000 ఉంటే వెండి వచ్చేసి కేజీ ₹1,00,000 అయ్యి పోటా పోటీగా నడుస్తున్నాయి. ఇలాంటి టైంలో ఒకళ్ళ దగ్గర ₹1,00,000 ఉండి అది ఎందులోనైనా ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే దేంట్లో పెట్టాలబ్బా, గోల్డ్ లో పెట్టాలా సిల్వర్ లో పెట్టాలా అని చాలా మంది ఆలోచనలో పడిపోతున్నారు. మీరే కాదండి, నేను కూడా. సో ఈ రోజు మన వీడియోలో అయితే కనుక మనం ఆ అనాలిసిస్ గురించి అయితే మాట్లాడుకుందాం. అదే అండి, గోల్డ్ vs సిల్వర్ దేంట్లో ఇన్వెస్ట్ చేస్తే బెటర్ అన్నది అయితే ఒకసారి అనాలిసిస్ అయితే చేసుకుందాం. గోల్డ్ అయితే కనుక చాలా మంది ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం అయితే తీసుకుంటారండి. అంటే రేపు ఫ్యూచర్లో నాకు ఏదైనా అవసరం వచ్చింది, వెంటనే గోల్డ్ అమ్మేసుకొని క్యాష్ చేసుకుని దాన్ని ఆ అవసరానికి అయితే వాడుకోవచ్చు అని వన్ ఆఫ్ the best ఇన్వెస్ట్మెంట్గా మనం గోల్డ్ అయితే ఇన్వెస్ట్ చేస్తాము. అదే కనుక సిల్వర్కి వచ్చేసి కేవలం ఇన్వెస్ట్మెంట్ మాత్రమే కాదు, దో ఇన్వెస్ట్మెంట్ చేసినా కానీ మనకు అంత హ్యూజ్ రిటర్న్స్ రావు అన్న నమ్మకంతో చాలా మంది అయితే అందులో ఇన్వెస్ట్ చేయరు. అండ్ సెకండ్ వచ్చేసి చాలా మంది ఇండస్ట్రియల్ పర్పస్. ఇప్పుడు మనకి టెక్నాలజీ కానీ ఎక్విప్మెంట్ కానీ చాలా ఫాస్ట్ గ్రోయింగ్ ఉంది. సో ఇలా మనం చాలా ఎక్విప్మెంట్స్లో, టెక్నాలజీలో అండ్ డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్స్లో వచ్చేసి మనం సిల్వర్ అన్నది అయితే యూస్ చేస్తున్నాం. సో దానివల్ల సిల్వర్ అయితే మోస్ట్లీ ఇండస్ట్రియల్ పర్పస్ కోసం యూస్ చేస్తున్నాం. అండ్ ఇన్వెస్ట్మెంట్ కోసం కూడా ఈ మధ్య చాలా మంది ఎక్కువగా ఇన్వెస్ట్ చేయడం అయితే స్టార్ట్ అయింది. సో గోల్డ్ వచ్చేసి ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా చూస్తాము, వేరే సిల్వర్ వచ్చేసి బోత్ ఇండస్ట్రియల్ అండ్ ఇన్వెస్ట్మెంట్గా చూస్తాము. సిల్వర్తో కనుక గోల్డ్ రిజర్వ్స్ని కంపేర్ చేసుకుంటే గోల్డ్ రిజర్వ్స్ ఒకటి ఉంటే కనుక సిల్వర్ వచ్చేసి 20 ఉంటాయండి. అంటే 20 రెట్లు తేడాతో ఉన్నాయి. దానివల్ల ప్రైస్ అయితే వచ్చేసి 90 రెట్లు తేడాతో ఉంది. అంటే సిల్వర్ వచ్చేసి రూపాయి ఉంటే కనుక గోల్డ్ వచ్చేసి 90 రూపాయలు ఉంది. జనరల్ గా గోల్డ్ ప్రైజెస్ వచ్చేసి చాలా హ్యూజ్ ఫ్లక్చుయేషన్స్ అయితే ఉండదండి, ఒక స్టెబిలిటీతో మెయింటైన్ అవుతూ ఉంటుంది. సో గోల్డ్ వచ్చేసి చాలా మంది చాలా సెక్యూర్డ్ ఇన్వెస్ట్మెంట్ గా చూస్తారు. కానీ సిల్వర్ వచ్చేసి చాలా వలటైలిటీ, అంటే సడన్ గా పెరిగిపోతుంది, సడన్ గా తగ్గిపోతూ ఉంటుంది. సో దాని వలటైలిటీ అయితే చాలా ఎక్కువ. సో చాలా మంది ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే కనుక చాలా చాలా ఆలోచించి చేస్తారు సిల్వర్లో అయితే కంపేర్ టు గోల్డ్. గోల్డ్ వచ్చేసి సెక్యూర్డ్ అండ్ సిల్వర్ వచ్చేసి కొంచెం volatility. So up and downs చాలా ఉంటుంది కాబట్టి ఆ రిస్క్ అన్నది తీసుకోగలిగితేనే సిల్వర్లో ఇన్వెస్ట్ చేయాలి. సిల్వర్ వచ్చేసి చాలా వలటైల్ ఉంటుంది అని చెప్పుకున్నాము. దానికి గల మెయిన్ రీజన్ వచ్చేసి మనకి ఎక్విప్మెంట్, టెక్నాలజీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్లో అండ్ సెక్టార్స్లో మనం అయితే సిల్వర్ అన్నది యూస్ చేస్తాం. సో ఎప్పుడైతే మనకి సిల్వర్ అన్నది యూస్ చేస్తామో ఆ సిల్వర్ రిజర్వ్స్ అన్నది తగ్గిపోతుంది అండ్ ప్రైస్ వచ్చేసి పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే మనకి రెసెషన్స్ లేకుంటే ఎకనామీ ఇష్యూస్ వస్తాయో అలాంటి టైంలో మనం సిల్వర్ వచ్చేసి పడిపోతూ ఉంటుంది, ఎందుకంటే దాని యూసేజ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో ఆ టైంలో మనకి సిల్వర్ ప్రైజెస్ అయితే చాలా తగ్గిపోతూ ఉంటాయి అన్నమాట. అదే కనుక మనం గోల్డ్ కంపేర్ చేసుకుంటే కనుక కంప్లీట్ ఆపోజిట్. ఎకనామీ పడిపోతూ ఉంటే కనుక గోల్డ్ వచ్చేసి పెరిగిపోతూ ఉంటుంది. అన్ఎక్స్పెక్టెడ్ సినారియోస్ ఇలాంటి సిచ్యువేషన్స్లో వచ్చేసి గోల్డ్ అనేది అలా అమాంతంగా పెరిగిపోతూ ఉంటుంది అనమాట.
అండ్ ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్కి అయితే కనుక మనకి టెక్నాలజీ are ఇట్లా ఏఐ అని డిఫరెంట్ డిఫరెంట్ ఎక్విప్మెంట్స్ వాటిని రోబోస్ అని అది ఇది అని చెప్పి చాలా అన్నది వాటిలో సిల్వర్ అయితే యూజ్ చేస్తున్నారు. సో దానివల్ల మనకి సిల్వర్ కూడా కంటిన్యూస్గా పెరుగుతూ ఉంది. అండ్ అలానే మనకి అన్ఎక్స్పెక్టెడ్గా రెసెషన్స్ లేకుంటే ఇట్లా ఎకనామీస్, వార్స్, టారిఫ్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సినారియోస్ రావడం వల్ల మనకి గోల్డ్ కూడా ప్రైస్ పెరుగుతూ ఉంది. ఇది చాలా అన్ఎక్స్పెక్టెడ్ సినారియో అనమాట, where gold and silver are equally competing in their percentage అనమాట. పర్సంటేజ్ ఆఫ్ ఇంక్రీజ్, నేను వాల్యూలో సేమ్గా ఇంక్రీజ్ అవుతుంది అని చెప్పట్లేదు, పర్సంటేజ్లో ఈక్వల్గా ఇంక్రీజ్ పోటా పోటీగా నడుస్తూ ఉన్నాయన్నమాట. ఇది కొంచెం అన్ఎక్స్పెక్టెడ్ సినారియో, ఎందుకంటే మనకి టెక్నాలజీ అడ్వాన్స్ అవుతుంది, అదే పరంగా మనకి అన్ఎక్స్పెక్టెడ్ రెసెషన్స్ ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్వి కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం అనమాట. సో ఈ వీటి రీజన్స్ వల్ల రెండు ఈక్వల్ గా పెరుగుతూ ఉన్నాయి. ఇప్పుడైతే కనుక గోల్డ్ తో కంపేర్ చేసుకుంటే సిల్వర్ లో ఇన్వెస్ట్మెంట్ చేయడం చాలా బెటర్ అని అయితే నా ఫీలింగ్. ఎందుకంటే సిల్వర్ యూసేజ్ వచ్చేసి చాలా పెరిగిపోయింది అండ్ డిఫరెంట్ సెక్టర్స్ లో అయితే యూజ్ చేస్తూ ఉన్నాము. అండ్ ఇప్పుడు గోల్డ్ వచ్చేసి చాలా హైలో వెళ్ళి ఉంది, మళ్ళీ అందులో ఇన్వెస్ట్ చేయడం వల్ల నాకు ఎక్కువ రిటర్న్స్ అయితే వస్తుంది అని అయితే అనిపించట్లేదు. సో అది one of the main reason and also I'm ready for volatility. So అదండి నా అనాలిసిస్ వెండి వర్సెస్ బంగారం. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video. Bye.